Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం కొలువుల జాతర అంటూ మనకు తెలంగాణకు సంబంధించి న్యూస్ అయితే ఈనాడు పేపర్లో అయితే పబ్లిష్ అయింది. అక్టోబర్లో మరో గ్రూప్ 1 నోటిఫికేషన్, 2025లో కొత్త గ్రూప్ 2 గ్రూప్ 3 ప్రకటనలు, ఫిబ్రవరిలో డిఎస్సి ఉద్యోగ క్యాలెండర్ ప్రకటించిన ప్రభుత్వం, యూపీఎస్సి ఎస్ఎస్సి తరహాలో ముందస్తు ప్రణాళిక అంటూ ఇచ్చారు. సో దీని గురించి చూద్దాం. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి తెలంగాణ సర్కార్ ఉద్యోగ క్యాలెండర్ ప్రకటించింది. ఉద్యోగ ప్రకటనలు ఎప్పుడు వెలువడేది, పరీక్షలు ఎప్పుడు నిర్వహించేది స్పష్టమైన కాల పరిమితితో కూడిన షెడ్యూల్ను అసెంబ్లీలో శుక్రవారం డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క వెల్లడించారు. గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 సర్వీసులతో పాటు పోలీస్, సింగరేణి, గురుకుల, వైద్య విభాగాల ఉద్యోగాలతో పాటు ఉపాధ్యాయ, అధ్యాపక పోస్టులు ఇందులో ఉన్నాయి. యూపీఎస్సీ స్టాఫ్ సెలక్షన్ కమిషన్ తరహాలో ఈ క్యాలెండర్ను ప్రభుత్వం రూపొందించింది. భర్తీ చేసే ఉద్యోగాల సంఖ్య, ఇతర వివరాలు ఉద్యోగ ప్రకటనల్లో వెలువడించనుంది. ప్రభుత్వం ఇప్పటికే జారీ చేసిన గ్రూప్ 1 నోటిఫికేషన్ ప్రధాన పరీక్షల సమయానికి కొత్తగా మరో గ్రూప్ 1 ప్రకటన జారీ చేయనుంది. జీవో నెంబర్ 55లోని 19 ప్రభుత్వ విభాగాలు, తత్సమాన స్థాయి పోస్టులతో పాటు యూపీఎస్సీ తరహాలో అటవీ విభాగంలోని సహాయ కన్జర్వేటర్ పోస్టులకు కలిపి గ్రూప్ 1 ప్రిలిమినరీ పరీక్ష ఉంటుందని ఉద్యోగ క్యాలెండర్లో ప్రభుత్వం స్పష్టం చేసింది. వచ్చే ఏడాది కొత్త గ్రూప్ 2, గ్రూప్ 3 ఉద్యోగ ప్రకటనలు వెలువడనున్నాయి. జీవో 55లో పేర్కొన్న ప్రభుత్వ విభాగాలతో పాటు ఇతర విభాగాల్లోని తత్సమాన స్థాయి పోస్టులను వీటిలో చేర్చనున్నట్లు ప్రభుత్వం వెల్లడించింది. అయితే గ్రూప్ 4 ఉద్యోగాలను గ్రూప్ 3తో కలిపి నిర్వహిస్తామని తెలిపింది. గ్రూప్ 2 ప్రకటన 2025 మే నెలలో, గ్రూప్ 3 నోటిఫికేషన్ జూలైలో వెలువడనున్నాయి అంటూ ఇచ్చారు. అదేవిధంగా ఏడాది వ్యవధిలో 2 టెట్ నోటిఫికేషన్లు అంటూ కూడా ఇచ్చారు. ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి కీలకమైన అర్హత పరీక్ష టెట్ను 12 నెలల వ్యవధిలో 2 సార్లు నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. తొలి టెట్ నోటిఫికేషన్ 2024 నవంబర్లో, రెండో నోటిఫికేషన్ 2025 ఏప్రిల్లో వెలువడనుంది. తొలి టెట్ 2025 జనవరిలో, రెండో పరీక్ష 2025 జూన్లో జరుగుతుంది. టెట్కు బీఈడి, డిఈడి తత్సమాన అర్హతలు ఉండాలని ప్రభుత్వం తెలిపింది.
కొత్త ప్రభుత్వం మనకి ఇక్కడ షెడ్యూల్ ప్రకారమే గ్రూప్ 1 ప్రధాన, ఇంకా గ్రూప్ 2, గ్రూప్ 3 అంటూ కూడా ఇచ్చారు. కొత్త ప్రభుత్వం కొలువు తీరాక ఫిబ్రవరిలో గ్రూప్ 1 నోటిఫికేషన్ జారీ అయింది. ప్రిలిమినరీ పరీక్ష పూర్తయి 1:50 నిష్పత్తిలో ప్రధాన పరీక్షలకు అభ్యర్థుల జాబితా వెలువడింది. మెయిన్స్ పరీక్షలు ఈ ఏడాది అక్టోబర్ 21 నుంచి 27వ తేదీ వరకు జరగనున్నాయని ఉద్యోగ క్యాలెండర్లో ప్రభుత్వం స్పష్టం చేసింది. 2022లో వెలువడిన గ్రూప్ 2 నోటిఫికేషన్ పరీక్షలు డిసెంబర్లో నిర్వహించేందుకు tgpsc ఏర్పాట్లు చేస్తోంది. గ్రూప్ 3 ప్రకటనకు సంబంధించిన రాత పరీక్షలు ఈ ఏడాది నవంబర్ 17, 18వ తేదీల్లో జరుగుతాయని సర్కార్ తెలిపింది. సో ఇక్కడ మనకి ఇది జాబ్ క్యాలెండర్ అంటూ ఇచ్చారు. ఇక్కడ మనకు పోస్టులు, నోటిఫికేషన్ జారీ చేసే సమయం, పరీక్షలు నిర్వహించే సమయం, విద్యార్హత అన్నీ కూడా మనకైతే ఇక్కడైతే ఇవ్వడం అయితే జరిగింది. సో ఇక్కడ మనకి గ్రూప్ 1 ఏసీఎఫ్తో కలిపి 2024 అక్టోబర్లో నోటిఫికేషన్ అనేది జారీ చేస్తారనమాట. పరీక్షలు వచ్చేసి 2025 ఫిబ్రవరి ప్రిలిమినరీ ఉంటుందన్నమాట. ఫిబ్రవరిలో, జూలైలో మెయిన్స్ ఉంటుంది. దీనికి విద్యార్హత ఏదైనా డిగ్రీ, ప్రత్యేక పోస్టులకు ప్రత్యేక విద్యార్హతలు అనేవి ఉంటాయన్నమాట. ఇక గ్రూప్ 2 ఎఫ్ఆర్ఓతో కలిపి 2025 మేలో నోటిఫికేషన్ జారీ చేస్తారు. అక్టోబర్లో 2025 అక్టోబర్లో పరీక్షలు అనేది నిర్వహిస్తారనమాట. డిగ్రీ సంబంధిత పోస్టులకు ప్రత్యేక అర్హతలు అనేవి ఉండాలి. ఇంకా గ్రూప్ 3, గ్రూప్ 4తో కలిపి 2025 జూలైలో నోటిఫికేషన్ జారీ చేస్తారు. పరీక్షలు నిర్వహించే సమయం వచ్చేసి నవంబర్ 2025లో. దీనికి కూడా డిగ్రీ సంబంధిత పోస్టులకు ప్రత్యేక అర్హతలు అనేవి ఉంటుంది అంటూ మనకి ఇక్కడ ప్రభుత్వ విభాగాల్లో ప్రభుత్వ విభాగాల్లో ప్రొఫెషనల్ సర్వీసులు, గెస్టెడ్ అధికారుల పోస్ట్కి 2025 జనవరిలో నోటిఫికేషన్ అనేది జారీ చేస్తారు. 2025 ఏప్రిల్లో ఎగ్జామ్ అనేది ఉంటుందన్నమాట. ఇంకా నెక్స్ట్ అటవీ శాఖలో ఫారెస్ట్ బీట్ అధికారులు FBO పోస్ట్కి 2025 ఫిబ్రవరిలో నోటిఫికేషన్ జారీ చేస్తారు. మేలో ఎగ్జామ్ అనేది ఉంటుంది. సో ఈ విధంగా అయితే మనకి అన్ని పోస్టులకు సంబంధించి డీటెయిల్గా అయితే ఇక్కడైతే ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఎప్పుడెప్పుడు నోటిఫికేషన్ జారీ చేసే సమయం ఇచ్చారు, పరీక్షలు నిర్వహించే సమయం, విద్యార్హతలు అయితే ఇచ్చారనమాట. సో దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ల రూపంలో తప్పకుండా తెలపండి. వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియచేయండి. Thank you.